నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే కార్తీక మాసంలో మనం శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము. ముఖ్యంగా కార్తీక మాసం అంతా కూడా ఆరాధన చేయలేని వాళ్ళు ప్రత్యేకించి కార్తీక సోమవారాల్లో శివుణ్ణి ఆరాధించే వాళ్ళు ఉంటారు. అయితే మనకు ఆల్రెడీ మనం ఆఖరి సోమవారానికి చేరుకోబోతున్నాము. కార్తీక మాస 4వ సోమవారము. ముందు ఉన్న 3 సోమవారాలు ఈ పూజ చేయలేని వాళ్ళు, లేదంటే ఆఖరి సోమవారం కాబట్టి ఇంకా మేము ప్రత్యేకంగా చేయాలి అనుకునే వాళ్ళకు ఒక మంచి విశేషమైన పూజా విధానాన్ని తెలియజేయబోతున్నారు ఇప్పుడు గురుగారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి 4వ సోమవారం యొక్క విశిష్టత, ఆ రోజు శివుడికి అభిషేకం, మిగతా క్రతువులన్నీ ఏ రకంగా చేయాలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక మాస ఆఖరి సోమవారం రానే రాబోతోంది. అయితే ఇది 4వ సోమవారం. ముఖ్యంగా కార్తీక మాసం అనగానే శివుడి ఆరాధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అయితే ఈ మాసం అంతా చేయలేని వాళ్ళు కనీసం సోమవారాలైనా మేము ప్రత్యేకించి చేయాలి అని ఆశించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఎలాగో ఆఖరి సోమవారం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా చెయ్యాలి, మిగతా మాసాలలో సోమవారం చేసేదానికన్నా ఈ మాసంలో సోమవారం, అది ఆఖరి సోమవారం అని అంటే చాలా మందిలో చాలా ఉత్సాహం ఉంటుంది. మేము శివయ్య మీద భక్తి ఈ రకంగా చూపించుకోవాలి, అభిషేకం ఈ రకంగా చేయాలని. నిజంగా ఆ రోజున ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి, ఆ రోజున శివుడికి ఏ రకంగా అభిషేకం చేస్తే బాగుంటుందంటారు?
కార్తీక మాసం అంటేనే సకల పాపాలని తొలగింప చేసుకుని పుణ్యాన్ని సంపాదించుకునేటువంటి మాసం. అంటే చేయగానే పుణ్యం వచ్చేసేసి బాగా కోట్ల కొద్ది పుణ్యం వచ్చేసి మనం అవుతామని కాదు ఇక్కడ. అంటే ఈ నియమాలు పాటించడం ద్వారా ఏమవుతుందంటే రెండు ఉపయోగాలు కలుగుతాయమ్మా.
ఏంటండి?
ఒకటి, మన గత జన్మ కర్మదోషాలు, పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలన్నీ కూడాను దగ్ధమైపోతాయి. ఆ శివుడి త్రినేత్ర జ్వాలలో మన్మధుడు ఏ విధంగానైతే దగ్ధమైపోయి బూడిదయ్యాడో మన పాప రాశి కూడా ఆ శివుడు ఆ విధంగా దగ్ధం చేస్తాడట ఆ కార్తీక మాసంలో ఉండేటువంటి నియమాల్ని పాటిస్తే.
ఓ.
మరి పుణ్యం ఎలా కలుగుతుందని అంటారు. మనం చేసిందంతా పాపాలు తొలగించుకోవడానికి పుణ్యం ఎలా కలుగుతుంది?
అవును
పుణ్యం సంపాదించుకోవాలి, పుణ్యం సంపాదించుకోవాలని అంటే ఇక అప్పటి నుంచి పుణ్యం సంపాదించుకునే పనులు చేస్తాడట మానవుడు.
అవును. ఓ, అంటే తప్పు ఒప్పులు ఏంటో అర్థమవుతాయి ఇంకా అక్కడికి.
అంటే గత జన్మ కర్మదోషం, మంచి ఎలా చేయాలి, నేను ఎలా బతకాలి, ఎలా మంచిగా ఉండాలి, ఎలాంటి మంచి పనులు చేయాలని అప్పటి నుంచి చేస్తూ దాని ద్వారా పుణ్యాన్ని సంపాదించుకుంటాడు.
అంతే తప్ప ఇది చేయగానే పుణ్యం వస్తుందని కాదు.
వస్తుందని కాదు.
పుణ్యం చెయ్యాలనే కోరికలతో మనిషి జీవనాన్ని అలవర్చుకుంటాడు, ఆ విధంగా పుణ్యం సంపాదించుకుంటాడు. ఇది క్లియర్ అమ్మా.
అవునండి.
అయితే చాలామందికి ఉన్నటువంటిది ఏంటంటే ఇక కార్తీక మాసంలో చాలా సందర్భాల్లో మనం అనుకున్నాం కానీ ఈశ్వర ఆరాధన చేసుకోలేము. ఇంకా చాలామందికి ఈ యొక్క కార్తీక మాసంలో అబ్బా అప్పుడే తొందరగా అయిపోయింది, 3 వారాలు అయిపోయింది, ఇంకా 4వ కార్తీక వారమే ఉంది, ఇంకా ఇంకా వారం తిరగకుండానే కార్తీక మాసం అంతా అయిపోయిందని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు.
అయిపోయింది. అవునండి.
ఇంకా నిష్టగా చేయాలి, ఇంతకుముందు చేసిన వాటిట్ల కంటే కూడా నిష్ట చేయలేకపోయాము, ఇక మిగిలిన ఈ ఒక్క అవకాశం ఆఖరి కార్తీక సోమవారం అయినా కానీ మనం వదిలిపెట్టకూడదని చెప్పి ఎవరైతే ఆలోచిస్తుంటారో అటువంటి వాళ్ళకి ఇది చాలా గొప్పదమ్మా. వీక్షించేటువంటి ప్రేక్షకులు ఆశాంతం ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. పూర్వంలో ఎప్పుడో మనము ప్రాణత్యాగం చేసి ఈశ్వరునికి అర్పించాము, అమ్మవారికి అర్పించాము అని చెప్పి కథలు వినడమే చూడడమే తప్ప నిజంగా చేయలేకపోయాం. ఇప్పుడు ఆ రోజులు ఈ రోజులు వస్తాయా?
రావండి.
కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటిది కార్యక్రమంలో ఆశాంతం వీక్షించినట్లయితే మనము ప్రాణంతో సమానమైనటువంటి దాన్ని మనం అర్పించడం ద్వారా మన ప్రాణాన్ని అర్పించినటువంటి ఫలితం మనం పొంది ఆ ఈశ్వరుడు మెప్పుని మనం పొందుతాము. ఏంటో ఆ వివరాలన్నీ సవివరంగా తెలియచేసుకుందాం. ముఖ్యంగా ఈ సోమవారం యొక్క విశిష్టత కనుక చూసుకున్నట్లయితే ఆఖరి కార్తీక 4వ సోమవారం ఒకటి.
అవునండి.
ఇక తర్వాత ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రము ఉత్తరా నక్షత్రము, నవగ్రహాల్లో రాజైనటువంటి రవి నక్షత్రం అది 2.
ఆహా!
ఇక తర్వాత ఆ రోజు సోమవారం, చంద్రునికి సంబంధించినటువంటి వారము సోమవారము. ఇక పైగా ఆ రోజు ఉన్నటువంటి తిథి దశమి తిథి, దేనికి? విజయానికి సంకేతం, విజయ దశమి అని అన్నారు.
హా! అవునండి.
కాబట్టి ఈ 4 కూడా కలిసినటువంటి, ముఖ్యంగా నవగ్రహాల్లో రాజు రవి, రాణి చంద్రుడు, ఎందుకంటే చంద్రుడు స్త్రీ గ్రహం కదా.
ఓకే.
కాబట్టి ఈ చంద్ర రవిల యొక్క కలయిక ఈ ఆఖరి కార్తీక సోమవారం రావడం చాలా విశేషం అని చెప్పవచ్చు.
హ్మ్.
కాబట్టి ఆ రోజున ముఖ్యంగా శివారాధన చేసుకొని తీరవలసిందే.
ఆ!
ఇక ఆ రోజున ముఖ్యంగా బ్రహ్మముహూర్త కాలంలో లేచి కాలకృత్యంలో తీర్చుకొని 4 గంటల కల్లా కూడా చక్కగా ఆ యొక్క శివ పరివార చిత్రపటానికి పూలమాల వేయడం, తర్వాత ఆ పటం ముందర వీలైతే అభిషేకం చేసుకోగలిగే శక్తి ఉన్నవాళ్ళు చక్కగా అష్టదళ పద్మం ముగ్గుతో వేసి మధ్యలో 3 తమలపాకులు పెట్టి దాని మీద ఒక గిన్నెని బోర్లించుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ గిన్నెను బోర్లించుకుంటే అప్పుడేమవుతుంది, దాని మీద మళ్ళీ 3 తమలపాకులు పెట్టి దాని మీద శివలింగం పెట్టుకొని శివశివ శివశివ అంటూ అభిషేకం చేసుకోవాలమ్మా.
హ్మ్. ఆహా!
ఈ ఆఖరి కార్తీక సోమవారం కాబట్టి మీకు ఎన్ని రకాల పండ్ల ద్రవ్యాలు దొరికితే అన్ని రకాల పండ్ల రసాలతో ఆ ఈశ్వరునికి అభిషేకం చేయండి.
హ్మ్. ప్రత్యేకించి పండ్ల రసాలతోని.
పండ్ల రసాలతో చేయవచ్చు, పంచామృతాలతో చేయవచ్చు.
ఆ! ఓకే.
అభిషేకం చేసిన తరువాత చక్కగా ఆ శివలింగాన్ని శుభ్రపరచుకు, ఇవన్నీ కూడా శివలింగం పెట్టుకోగలిగే శక్తి ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్.
లేని వాళ్ళు ఇప్పుడు ఆ శివలింగాన్ని శుభ్రపరచుకున్నటువంటి తర్వాత శివాభిషేకం చేసుకోలేని వాళ్ళైనా శివలింగం అభిషేకం చేసుకున్న తర్వాత శివలింగాన్ని శుభ్రపరచుకొని చక్కగా అలంకరణ చేసి అప్పుడు శివాష్టోత్తరముతో మారేడు దళాలతో కానీ పుష్పాలతో కానీ అష్టపుష్పాలతో అనగా 8 రకాలైనటువంటి పుష్పాలతో కనుక ఈశ్వరుని అర్చిస్తే ఆ శివ సాయుధ్యం కలుగుతుంది. ఆ విధంగా చేయాలి.
ఓకే. ఎటువంటి పుష్పాలు యూజ్ చేయొచ్చు?
చామంతి పుష్పాలు చేయొచ్చు, గన్నేరు పుష్పాలు చేయొచ్చు, మల్లె పుష్పాలు చేయొచ్చు, మల్లికా పుష్పాలు చేయవచ్చు. ఇలా అనేకమైనటువంటి పుష్పాలు పూజకి పనికొచ్చేటువంటి పుష్పాలతో చేయవచ్చు.
ఓకే.
ఆ తదనంతరం ఆ పుష్పార్చన చేసిన తరువాత తులసి చెట్టు దగ్గర అరుణోదయ కాలం అంటే, అరుణోదయ కాలం అంటే ఏంటి? సూర్యోదయం 6:14 ఉంటుంది.
ఓకే.
కాబట్టి 5:30 నుంచి 6:14 మధ్య కాలంలో ఉన్నటువంటి ముహూర్తము అరుణోదయ కాలం. అనగా సూర్యుడు రాకముందు ఆకాశం తెల్లవారి ఎర్రటి రంగులో ఉంటుంది. ఆ సమయంలో తులసి చెట్టు దగ్గర అష్టదళ పద్మం వేసి అక్కడ దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.
ఆహా. అంటే ఈ అరుణోదయ కాలానికి ముందే అభిషేకము, అష్టోత్తర పువ్వులు అన్నీ కంప్లీట్ చేయాలి.
అర్చన ఇవన్నీ పూర్తి చేసుకోవాలి.
ఆహా.
ఈ అరుణోదయ కాలంలో తులసి చెట్టు దగ్గర చక్కగా దీపారాధన, అష్టదళ పద్మం వేసి అక్కడ దీపారాధన చేసి ఆవునేతితో విష్ణు సహస్రనామ పారాయణం చేసి దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టాలి.
దానిమ్మ పండే ఎందుకనండి?
ఎందుకంటే బీజాఫలంలో శ్రేష్టమైనటువంటిది అది.
ఆహా. ఓకే.
అన్ని ఫలంలోకెల్లా బీజాఫలంలో బీజాఫలం శ్రేష్టము. ఆ బీజాఫలంలో శ్రేష్టమైనది దానిమ్మ పండు.
ఓకే.
ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టప్రీతికరమైనటువంటి పండు.
గురువుగారు, పండ్లు మనం దేవుడికి నివేదన చేసేటప్పుడు కొంతమంది కొంచెం ఒలిచి పెట్టాలంటారు, కొంతమంది అలాగే.
అవునమ్మా.
ఎలా పెట్టాలి?
మామూలుగా ఒక మన ఆ గరిటెతోనైనా కానీ స్పూన్తోనైనా కానీ ఒలచొచ్చు. ఇట్లా మన గోరుతో ఒలవకూడదమ్మా.
అవునా?
ఎందుకంటే గోరులో ఉండేటువంటి విషయం ఆ యొక్క చాలామంది ఏం చేస్తారంటే గోరుతోనే ఇట్లా తీస్తారు.
ఆహా. అవునండి. అవును.
మనకు విషం అనేది ఎక్కడ ఉంటుందంటే గోళ్ళల్లో ఉంటుంది, ఈ పళ్ళ దిగువన ఉంటుంది. అందుకనే మనిషి ఎవరైనా కొరికినా, జంతువు ఏదైనా కరిచినా మనకు విషం ఎక్కుతుంది.
విషము. అవును.
అలాగే గోళ్ళు రక్కిన జంతువులు, భల్లూకం కానీ పులులు రక్కితే, పిల్లి రక్కినా కుక్క రక్కినా విషం చేరుతుంది.
విషం అవుతుంది.
అలాగే మానవుడి యొక్క నఖములు, దంతములు, నఖదంతములు విషంతో సమానం.
గోర్లు కూడా.
కాబట్టి ఆ యొక్క మనము ఇలా చేత్తో అన్నామంటే విషంతో పెట్టినట్టే లెక్క.
ఆహాహా.
కాబట్టి ఒక స్పూన్తో ఏదన్నా ఒక దాంతో లేదా ఒక చాకుతో కానీ కొద్దిగా దానిపైన ఉన్నటువంటి చర్మంని తొలిచివేస్తే ఆ బీజం కనబడుతుంది, ఆ బీజాన్ని పెట్టవచ్చు.
ఓకే.
ఆ విధంగా బీజాఫలం పెట్టిన తర్వాత ఆ రోజున వీలుంటే ఉపవాసం ఉండాలి. అందరినీ ఉపవాసం ఉండమని చెప్పట్లా.
చెప్పట్లే.
శివనామ స్మరణ చేసుకుంటూ ఉపవాసం ఉంటూ, ఉపవాసము ఉండలేని వాళ్ళు భోజనం చేయాలి. ఎప్పటి లోపల భోజనం చేయాలి? 12-1 గంట లోపల భోజనం చేయాలి మధ్యాహ్నం.
మధ్యాహ్నమే. ఎందుకనండి సమయం?
ఎందుకంటే సాయంత్రం 5 గంటలకల్లా మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకోవాలి కదా భోజనం చేస్తే. అంటే వ్యవధి 4 గంటలు ఉండాలి. శరీరంలో పడ్డ పదార్థం అంతా కూడాను జీర్ణమైపోవాలి.
ఓకే.
ఆ విధంగా అయిన తర్వాత 5 గంటలకల్లా మళ్ళీ కాలకృత్యాదులు స్నానకృత్యాదులు తీర్చుకొని సూర్యాస్తమయ సమయం 6:14 ఉంటుంది కదమ్మా. ఈ 6:14 సమయానికి దేవాలయానికి చేరుకోవాలి. ముందుగా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత అప్పుడు శివాలయంలో అర్చన జరిపించుకోవాలి. అక్కడ 360 ప్లస్ 360 720 ఒత్తులతో దీపారాధన చేయాలి.
720.
ఆ ఆఖరి సోమవారం కదమ్మా, దీపారాధన అంటే చాలా విశేషమైనటువంటిది, దీపారాధన చేయాలి.
అవును. అవునండి.
ఇక ఇవన్నిటితో పాటు ఇంతకుముందు నేను ఒక ప్రాణాన్ని మనం అర్పించినటువంటి విధానంగా సమానం అని చెప్పాను కదమ్మా, ఇది అప్పుడు తెలియచేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచార రీత్యా వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణ పూజలు, హోమాలు శ్రీశైల క్షేత్రంలో పర్ హెడ్ 1500 రూపాయలకు చేయించడం జరుగుతుంది. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ప్రాణంతో సమానమైనటువంటి ద్రవ్యాన్ని మనం సమర్పించి అభిషేకం చేసుకున్నట్లయితే ఈశ్వరుని యొక్క అనుగ్రహం అతి త్వరగా కలుగుతుందమ్మా.
ఏంటండి ఆ వస్తువు?
ఏంటనంటే అన్నముతో అభిషేకం చేయడం. ఎందుకనంటే మనము పూర్వకాలంలో భక్త కన్నప్ప తిన్నడు అనే నామంతో ఆ ఈశ్వరుడికి ధారగా కారుతుంది, బాధపడుతున్నాడని చెప్పి కన్నుని, రెండవ కన్నుని కూడా పెడతాడు కదా.
అవునండి.
అలాగే ఈశ్వరుని పూజించడం కోసం త్రిపురాసురులు ఒక్కొక్క 1000 తామర పుష్పాలతో చేస్తుంటే ఒక్కొక్క పుష్పం మాయమైపోయింది.
పద్మం.
ఆ విధంగా వాళ్ళు తమ కన్నులనే అర్పించారు. అలాగే విష్ణువు కార్తీక మాసంలో ఆరాధన చేయడం వల్ల ఒక 1000 పుష్పాలతో అర్చన చేస్తుంటే ఒక పుష్పం లేకపోతే తన కన్నుని ఇవ్వడం ద్వారా ఈశ్వరుడు సంతోషించి సుదర్శన చక్రం ఇచ్చాడని మనం ఇంతకుముందు అనేక కార్యక్రమాలు చెప్పుకున్నాం.
పెట్టారు. సుదర్శ్. అవునండి. మాట్లాడుకున్నాం.
అంటే ఆ కాలము కాబట్టి, సత్యయుగం కాబట్టి, అది నిత్యమై సత్యముంది కాబట్టి అది అపరభక్తిని చాటుకునే తత్వం.
అవును.
ఈ రోజుల్లో ఇక నేను నా శిరస్సు నీకు అర్పిస్తున్నానని చెప్పి కోసుకుంటే ప్రాణం పోతుంది కానీ శివుడు రాడు. కలియుగంలో దేవతలు కనిపించరు. కలియుగ ప్రమాణం ఎందుకంటే పాపము కాబట్టి ప్రత్యక్షము కారు, కేవలం స్వప్న దర్శనమే అవుతుంది.
ఓకే.
ఇక కాబట్టి ఇటువంటి కలియుగ ప్రమాణాన్ని అనుసరించి మనమైతే ప్రాణాన్ని ఇవ్వలేం. కాబట్టి ప్రాణంతో సమానమైనటువంటిది ఏంటిది సృష్టిలో అంటే సమస్త జీవులకి కూడా కలియుగే అనగా మానవులకి కలియుగే అన్నగత ప్రాణ ఒక సూక్తి ఉంది. కృతయుగే అస్థిగత ప్రాణ, త్రేతాయుగే నరగత ప్రాణ, ద్వాపరయుగే చర్మగత ప్రాణ, కలియుగే అన్నగత ప్రాణ.
ఆహా!
అంటే కృతయుగంలో ఏంటంటే ఎముకలు ఉన్నంత వరకు మనుషుల యొక్క ఆయుష్ ఉంది.
ఆహా!
అంటే ఎముకలు ఎప్పుడు పాడవు కదా, ఎప్పుడైనా తీసినా వస్తుంటాయి కదా.
అవును. వస్తాయి.
అంటే వేల సంవత్సరాలు జీవించారు ఆ కాలంలో.
అవును.
ఎముకలు ఉన్నంత వరకు కృతయుగంలో జీవించారు.
హ్మ్. హ్మ్.
త్రేతాయుగంలో నరములున్నంత వరకు మనుషులు, అంటే ఈ నర వ్యవస్థ బాగున్నంత వరకు జీవించారు, అంటే వందల సంవత్సరాలు జీవించారు.
అవును.
ద్వాపర యుగంలో చర్మం ఉన్నంత వరకు, చర్మగత ప్రాణ అంటే ఈ చర్మం పాడైపోయేంత వరకు మనిషి యొక్క జీవం ఉన్నది.
ఉంది.
కలియుగంలో అన్నములో ఉంటుంది. అందుకని మీరు ఎంత ఆకలికి ఎన్ని పదార్థాలు ఆకలిసినప్పుడు తిన్నా అన్నం తిన్నప్పుడు ఇంత పట్టెడు అన్నం తింటే వచ్చే తృప్తి వేరు.
తృప్తి. అవునండి.
మనిషి యొక్క పుట్టుక కూడా ఆ పురుషుడు తీసుకునే అన్నంలో ఆ యొక్క ఆత్మ ప్రవేశిస్తుంది, రేతస్సులోకి వెళుతుంది, కణములోకి చేరి ఆ కణము ద్వారా స్త్రీ గర్భంలో ప్రవేశం చేసి అన్నముతో ఫలదీకరణ చెంది సంతానం కలుగుతుంది.
సంతానం.
అందుకనే ప్రాణం ఎక్కడుంటుంది? అన్నంలో. మనం తినే అన్నంలో మన ప్రాణం ఉంటుంది. మన తర్వాత వంశంలో వచ్చే వాళ్ళు కూడా ఆ అన్నమును ఆశ్రయించే ఆత్మలు ఉంటాయి.
ఆహా!
అందుకనే కలియుగే అన్నగత ప్రాణ అని చెప్పినటువంటి కారణం. కాబట్టి చక్కగా ఈ 5-6 గంటలకల్లా మనం ప్రెషర్ కుక్కర్లో అన్నం వండితే ముద్ద అవుతుంది.
అవునండి.
కాబట్టి గంజి వార్చితే అన్నము పుల్లలు పుల్లలుగా తయారవుతుంది.
ఆహా!
కాబట్టి కాస్త గోరువెచ్చగా, మరీ వేడిగా ఉండకూడదు. ఆ గోరువెచ్చగా 6:15 నుంచి 7:15 మధ్యకాలంలో ప్రదోషకాల సమయంలో ఈశ్వరునికి శివలింగానికి ఇంట్లోనైనా లేదా దేవాలయంలోనైనా లేదా దేవాలయంలో బయట ఒక శివలింగాన్ని కూడా పెడుతున్నారు ఈ మధ్య.
అవును. అవును.
ఆ యొక్క శివశివ శివశివ అనుకుంటూ ఇలా అభిషేకం చేసి ఆ ఈశ్వరుడికి నైవేద్యంగా ఏదైనా సమర్పించినా చాలు, ఆ ఈశ్వరుని యొక్క సాయుధ్యం మనకు కలుగుతుంది. మనము ప్రాణంతో సమానమైన దాన్ని మనం అర్చిస్తున్నాం కాబట్టి ఆ భగవంతుడు మనం ఇచ్చిన దానికంటే కోటి రెట్ల ఫలితాన్ని మనకిస్తాడు. తద్వారా మనకు మన ప్రాణమే మనం సమానమైనటువంటి అన్నాన్ని మనం ఎప్పుడైతే ఆ అభిషేకం ద్వారా ఆ ఈశ్వరుని అర్చిస్తామో తద్వారా ఏం కలుగుతుందంటే మనకు ప్రాణదాత అవుతాడు అతను.
అవును. ఆహా!
అంటే ఏ విధంగా ప్రాణదాత అవుతాడో మనకు మన కుటుంబానికి ఏ విధంగా అవుతాడంటే ఆపద సమయంలో, ఇబ్బందులు గండ సమయంలో మనకు ప్రాణం పోయే సమయాలు వస్తాయి చూడండి అమ్మా.
అవును.
అటువంటి సమయంలో మనకు రక్షగా నిలబడి మన ప్రాణాన్ని నిలబెడతాడు. దైవం రూపంలో, మానవ రూపంలో, వైద్యుడి రూపంలో, మందు రూపంలోనో ఏదైనా కానీ మన ప్రాణాన్ని, మన కుటుంబాలని రక్షించే స్థితిలో ఉంటాడు. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి మానవుడు స్పీడ్గా వెళ్తున్నాడు, వస్తున్నాడు. క్షేమంగా ఉండాలంటే ఖచ్చితంగా అన్నాభిషేకము ఆరుద్ర నక్షత్రం రోజునైనా కానీ, లేదా ఆఖరి కార్తీక సోమవారం అయినటువంటి 25వ తారీఖు రోజునైనా కానీ చేసుకోవాలమ్మా, తప్పదు. ఆ విధంగా చేసినట్లయితే మన ప్రాణాన్నే మనం అర్పిస్తున్న భావన మనం కలుగుతూ చేయడం వల్ల ఆ ఈశ్వరుడు సంతోషించి మనకు ప్రాణదాత భిక్ష, ప్రాణభిక్ష మనకు మన కుటుంబానికి పెడతాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
గురువుగారు, ఒకవేళ ఈవినింగ్ ఇదంతా చేయలేని వాళ్ళు ఉదయమే ఇదంతా చేసుకోవచ్చా?
ఉదయమైనా చేసుకోవచ్చమ్మా, తప్పులేదు. ఆ చేసి అభిషేకం చేసినటువంటి పదార్థాన్నంతా కూడాను భుజించవచ్చు.
ఆహా!
ఆ రోజంతా ఉపవాసం ఉండి తెల్లవారి భోజనం చేయవచ్చు. అయితే తెల్లవారి ఏకాదశి కూడా అయింది కదా, మరి 2 రోజులు ఒకేసారి ఉపవాసం చేయకూడదు. కాబట్టి ఆ రోజున ఆ పెట్టబడినటువంటి అభిషేకం చేసినటువంటి ఏదైతే ఉంటుందో అది భుజించవచ్చు.
అవును. తీసుకోవచ్చు ఆహారం.
కుటుంబ సభ్యులందరూ కూడా అభిషేకం చేసినటువంటి అన్నాన్ని భుజించవచ్చు.
గురుగారు, ఆరుద్ర నక్షత్ర సమయంలో కూడా చేయవచ్చు అన్నారు కదా, అదెప్పుడు?
అది ఆరుద్ర క్యాలెండర్లో చూస్తే ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం ఉంటుంది.
ఓకే.
మొన్న ఆరుద్ర నక్షత్రం కూడా వెళ్ళిపోయింది, ఛాన్స్ లేదు, చెయ్యాలి.
అయితే ఛాన్స్ లేదు ఈసారికి, ఆ రోజే చేయాలి ఇంకా తప్పకుండా.
గురుగారు, చాలా మందికి సాధారణంగా చాలా తరచుగా కొన్ని వాహన ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి.
అవును.
అది చిన్నదైనా పెద్దదైనా ఏదో కనీసం గీరుకుపోవడమో, ఏదైనా చిన్న దెబ్బ తగలడమో, కొన్నిసార్లు పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతుంటాయి.
అవును. అవును.
అంటే ఏదో రకంగా ఎప్పుడు చూసినా వీడు బండ్ల మించి పడ్డము, ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది అని చెప్తూ ఉంటారు.
అవును.
అంటే అటువంటి వారికి వాహన గండం ఏదైనా ఉంది అని అనుకోవచ్చా?
అవునండి.
ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకుంటే కొన్ని గండాలు ఉన్నాయంటారు.
అవును.
అలా వీళ్ళకి వాహన గండం ఉంది అని చెప్పి మనం ఒక నిర్ణయానికి రావచ్చా? ఒకవేళ నిజంగా అలా వాహన గండం ఉంటే అలా జరగకుండా ఉండటానికి ఏమైనా జాగ్రత్తలు కానీ పరిహారం తీసుకుంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుందా?
హ్మ్.
దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గండము, యోగము, అవయోగము, విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అని ఇలా 4, 5 రకాలుగా ఉంటుంది ప్రతి విషయము కూడా. ఉచ్చ నీచ స్థానాలు, ఈ అంటే మంచి యోగం ఇచ్చేటువంటి గ్రహము, పూర్తిగా అవయోగం ఇచ్చేటువంటి గ్రహము, అవస్థలు, ఇట్లా కొన్ని రకాలు ఉంటాయి. అయితే ఇందులో పర్టికులర్గా ఒక వ్యక్తికి యాక్సిడెంట్ యోగం ఉంది అని ఎట్లా నిర్ధారిస్తాము? లేదా కేవలం దెబ్బ తగులుతుందా, వెళ్తూ వెళ్తూ పడిపోతాడా, ఏదైనా వాహన సంబంధంగా జరుగుతుందా అంటే వాహనానికి కారకుడైనటువంటి నాలుగవ అధిపతి, యాక్సిడెంట్స్కి కారకుడైన అష్టమాధిపతి, వీళ్ళిద్దరూ కలిసి ఇవి పాపగ్రహ సంబంధంగా ఉంటే, లేదా ఈ గ్రహాల యొక్క పోర్ట్ఫోలియో వేరే గ్రహాలకు వస్తుంది ఒక్కోసారి.
ఓకే.
అలా వచ్చినప్పుడు ఆ రెండు గ్రహాలు కలిసి పాపగ్రహాలతో సంబంధం ఉన్నప్పుడు ఆ పర్టికులర్ కొన్ని ఇయర్స్ ఉంటాయి ప్రతి జాతకుడికి, ఈ పర్టికులర్ ఈ ఇయర్లో ఈ 1-2 ఇయర్స్లో జరుగుతాయని చెప్తాం. అలా ఉన్నప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ జరుగుతాయి. అయితే ఇది ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఈ వ్యక్తి నిలబడి ఉంటే కూడా వచ్చేదో ఒకటి వచ్చి తగులుతుంది. ఈ వ్యక్తే ఫాస్ట్గా వెళ్ళాలని రూల్ లేదు. అది తీవ్రమైన యాక్సిడెంట్ యోగాలు ఉన్నాయనుకోండి అప్పుడు జరుగుతాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటి, గోచారంలో యాక్సిడెంట్స్ అయ్యే టైం నడుస్తుంది ప్రజెంట్. ఇది ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది. కాబట్టి అందరూ కూడా అంటే ప్రతి ఇప్పుడు వాళ్ళ జన్మజాతకంలో వాళ్ళకు ఉందో లేదో అర్థం కాదు, కానీ ఆ యోగం వల్ల వాళ్ళకి ఎంతో కొంత నష్టం జరుగుతుంది అవయోగం వల్ల.
ఓకే.
కాబట్టి అది పోగొట్టుకోవాలంటే 12 రాసుల వారికి వాళ్ళ వాళ్ళ గ్రహస్థితి రీత్యా చేసుకునే ఉంటాయి. ఎలా అంటే
అంటే ఇప్పుడు ప్రస్తుతం 1-1.5 ఇయర్ ఇబ్బందులు ఉన్నాయి.
ఉందండి, ఉంది.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు జ్యోతిష్శాస్త్రం ఎందుకుంది అంటే మనం ఉన్న ఇబ్బంది నుంచి బయటపడడం కోసం. ఇప్పుడు ఒక్కొక్క రాశి పరంగా తీసుకుంటే లగ్నం అయితే లగ్నం తీసుకోండి, లేదంటే రాశి తీసుకోండి.
ఓకే.
మేషం ఉందనుకోండి, చంద్రకుజ కాంబినేషన్ ఉండి వాళ్ళకి పాపగ్రహ సంబంధం ఉన్నట్లయితే అది యాక్సిడెంట్ యోగాన్ని ఇస్తుంది. చంద్రుడు కుజుడు కలిసి ఉండి పాపగ్రహ సంబంధం ఉండాలి.
ఓకే.
అదేమీ లేదంటే మీరేం భయపడాల్సిన పని లేదు. అంటే ఇప్పుడు అందరూ ఏంటి అమ్మో రోడ్డు మీదకి వెళ్ళి దేని మీదకైనా అదే బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా ఫ్లైట్ ఎక్కాలన్నా భయపడుతుంటారు. కాబట్టి ఈ కాంబినేషన్ ఉండి పాపగ్రహం ఉంటేనే మీకు అవుతుంది, అదర్వైజ్ అవ్వదు.
అవును.
మేషం వారికి మాకు తెలియదండి కాంబినేషన్ ఉందో లేదో మేము తెలియదు, తెలుసుకోలేము, మాకు ఎట్లాగా అంటే సింపుల్ ఏం లేదు.
దానికి చిన్న రెమెడీ, నవగ్రహాలలో చంద్ర కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి గణపతిని సూర్యుడిని ఆరాధన చేయండి రోజు. మీకు ఎటువంటి ఇబ్బంది, ఆటంకాలు, లేకపోతే యాక్సిడెంట్లు, ఏదో ఒక సంబంధం, ఏదో దానివల్ల ఒక విపరీతమైనటువంటి అనర్థాలు జరగకుండా ఉంటాయి. ఇక వృషభం వారికి కనుక తీసుకుంటే రవి గురుగ్రహాల దగ్గర, ఇంకా కేతు గ్రహం దగ్గర దీపారాధన చేస్తూ వాళ్ళ పర్సనల్ చార్ట్లో సింహరాశిలో ధనుసు రాశిలో ఏదైనా ప్లానెట్స్ ఉంటే ఆ గ్రహాల దగ్గర కూడా దీపారాధన చేసుకుంటే మంచిది.
ఓకే.
వీళ్ళు ఎక్కువగా బయటికి వెళ్ళేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ చేసుకుంటే మంచిది.
ఓకే.
ఇక మిథునం వారు కనుక చూసుకుంటే బుధుడు శని ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, వీళ్ళు ఎక్కువగా అమ్మవారి నామస్మరణ అంటే ఓం శ్రీమాత్రే నమః అని నామస్మరణ చేస్తూ ఈ రెండు గ్రహాల దగ్గర బుధవారం కానీ శనివారం కానీ దీపారాధన చేస్తూ ప్రదక్షిణం చేసుకున్నట్లయితే వీళ్ళకి ఏదైతే యోగం అవయోగం కొన్ని యాక్సిడెంట్ యోగాలు ఉంటాయి కదా, అవి తొలగిపోవడం జరుగుతుంది. ఇక కర్కాటకం వారికి శుక్ర మరియు అష్టమాధిపతి శని కాబట్టి శుక్ర శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ స్కందుణ్ణి ఎక్కువగా తలుచుకోవాలి వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు. ఓం స్కందాయ నమః.
ఓకే.
ఇప్పుడు ఏదైనా గొడవ ఉన్నా సరే వీళ్ళు స్కందాయ నమః అనుకుంటే ఆ గొడవలు తీరిపోతాయి. హెల్త్ ఇష్యూస్ ఉన్నా, రుణ రోగ శత్రుత్వాలు ఏమున్నా కూడా ఓం స్కందాయ నమః అనే మంత్రం అనేటువంటిది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక సింహం వారు కనుక చూసుకుంటే కుజగ్రహము గురుగ్రహం దగ్గర దీపారాధన చేయాలి. అదేవిధంగా ఈ కుజ గురువులు కనుక పాపగ్రహ సంబంధాల్లో ఉంటే మరింత ఎక్కువగా తీవ్రంగా చూపిస్తుంది ఈ యొక్క ప్రభావం అనేటువంటిది.
ఆహా!
కాబట్టి ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన, ఈ రెండు గ్రహాలు ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే వాటికి కూడా దీపారాధన చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఈ సింహం వారికి లగ్నంలో కేతు ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఉదయం నిద్రలేచిన వెంటనే కూడా గణపతిని ఆరాధించాలి ఎక్కువగా. ఎంత గణపతి ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది వీరికి.
ఓకే.
అలాగే వీరు నిత్యము చేయవలసిన దేవతారాధన కూడా ఏంటంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త అని, లేనట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుని ఇవి చేయొచ్చు. ఇక ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే కుజ గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధన చేయడం చేస్తుండాలి.
ఓకే.
అదేవిధంగా తులవారికి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా శని శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, మరియు వీళ్ళ కనుక మకర వృషభ రాశిలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహాన్ని కూడా చేసుకుంటే మంచిది. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాము, ఏదైతే ఫామ్ అవుతుందో ఆ ఫామ్ అయ్యేటువంటి అవయోగాన్ని తీసేస్తున్నాం.
అవును.
అయితే ఇక్కడ ఫార్ములా ఏంటంటే 4వ అధిపతి 8వ అధిపతి కలిసి లేదా ఆ పోర్ట్ఫోలియో కారకులు కలిసి ఇంకో పాపగ్రహంతో సంబంధం ఉన్నప్పుడు యాక్సిడెంట్ అవుతుంది, అదర్వైజ్ అవ్వదు.
ఆహాహా!
కాకపోతే కాలం కలిసి రానప్పుడు ఇప్పుడు గోచారంలో ఇలా ఉంది, అది కూడా దారితీస్తూ ఉంటుంది.
అవును.
అలాగే వీళ్ళు ఎక్కువగా కాళికా అమ్మవారిని ఓం చండికాదేవి అయి నమః లేకపోతే ఓం దుర్గాయ నమః అనుకొని ఇంటి నుంచి బయలుదేరినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే వృశ్చికం వారు ఏంటంటే మెయిన్గా బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, కాళికా అమ్మవారిని లేకపోతే కాలభైరవుణ్ణి లేదా దత్తాత్రేయుడిని స్మరించుకుంటూ బయటికి వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఇక ధనస్సు వారు గురువు చంద్రుడు, కామన్గా గురుచంద్రుల కలయిక అనగానే మనం ఏంటి గజకేసరి యోగం అంటాం, అది మంచిదే. కానీ గురుచంద్రులు కలిసి ఉండి పాపగ్రహాల చేత గనక వీక్షింపబడిన కలిసి ఉన్న ఇది మళ్ళీ అవయోగంగా మారుతూ ఉంటుంది, అంటే వాహన ప్రమాదాలకి దారితీస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా గురుచంద్ర అండ్ ఇంకేదైనా పాపగ్రహం కలిసి ఉంటే ఆ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తే, అంటే ఏమీ లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ ఆఫీస్లో మీరు ఉంటారు, మీ ఫ్రెండ్ ఎవరో వచ్చి మీకు కలిసినప్పుడు మీకు ఒక పూల గుత్తో లేకపోతే స్వీటో ఇస్తే బెస్ట్ ఇంప్రెషన్ ఉంటుంది.
అవును. అవును.
అలా కాకుండా వచ్చి మీరేంటో ఇట్లా చేస్తున్నారట మీ మీద, లేకపోతే ఇంకో అతను ఎవరో ఎస్సీఓ ఉన్నారు, లేకపోతే కెమెరామెన్ ఆయనకే ఎవరో ఫ్రెండ్ వచ్చారు, వచ్చినప్పుడు అట్లా ప్రవర్తిస్తే ఎలా ఉంటుంది, ఏమిటిది ఇట్లా చేస్తున్నాడు ఏంటని అనిపిస్తుంది కదా ఆ కెమెరామెన్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరైనా వచ్చి, అప్పుడు బాగోదు.
ఇబ్బంది. అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి ఈ గ్రహాలకు చేసుకోవడం ద్వారా చాలా మటుకు క్లియర్ అవుతుంది. అలాగే మకరం వారు అయితే ఈ ధనస్సు వారు లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకోవాలి. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు నిత్యము లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు.
ఓకే.
ఇక మకరం వారు కనుక చూసుకుంటే కుజరవి గ్రహాల దగ్గర, వీలైతే కేతు గ్రహం దగ్గర కూడా దీపారాధన చేసి లలితా అమ్మవారిని తలుచుకుంటూ, లేకపోతే శ్రీమాత్రే నమః లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అని కూడా అనుకోవచ్చు. ఇక కుంభం వారు శుక్రుడు బుధ గ్రహాల దగ్గర ప్లస్ ఆ రెండు గ్రహాలు ఏదైనా పాపగ్రహ సంబంధంతో ఉన్నట్లయితే ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకుంటూ ఇంటి నుంచి బయలుదేరినట్లయితే ఎటువంటి ఇబ్బంది రాదు. ఇక ఆఖరిగా మీనం వారు ప్రస్తుతం వీళ్ళకి ఏలినాడు శని కూడా నడుస్తుంది, రాశిలో శని ఉన్నాడు కాబట్టి కొంత ఆలస్యం అవ్వడం వల్ల వేగంగా వెళ్ళడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు.
ఓకే. ఓకే.
కాబట్టి వీళ్ళు ఎక్కువగా బుధగ్రహము శుక్రగ్రహం దగ్గర గురుగ్రహం దగ్గర ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఓం రాజరాజేశ్వరీ దేవి అయిన నమః అనే నామస్మరణ చేసుకుంటూ బయలుదేరినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ యుగంలో నామస్మరణకే ఎక్కువ శక్తి ఉంటుంది, వేరే వాటికి ఉండదని కాదు. మనస్ఫూర్తిగా అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావు అని నాకు నమ్మకం ఉందని ఎవరైతే పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఇంటి నుంచి బయలుదేరితే ఇప్పుడున్నటువంటి గోచారంలో జరిగేటువంటి ఈ యొక్క ఈ వాహన ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి వీళ్ళు బయటపడడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఒక బస్సు ఉందనుకోండి, బస్సులో అంతమంది ఉంటారు.
అవును
బస్ డ్రైవర్‌కి వాహన గండం ఉంటే ఆ ప్రమాదం జరిగిందంటే ఆటోమేటిక్‌గా బస్సులో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడతారు కదా!
అవును.
అట్లా జరిగే అవకాశం ఉంటుందా? అంటే ఈయనకు గండం ఉండటం వల్ల అదేదో యాక్సిడెంట్ అవ్వటమో, లేకపోతే అది ఆయన గండం తొలగిపోతే ఓకే. తొలగిపోకుండా ఇబ్బంది జరిగితే దాని ఎఫెక్ట్ మిగతా వాళ్ళ మీద కూడా ఉంటుందా? వాళ్ళు సేఫ్‌గా ఉంటారా?
మీరు బస్సు అన్నారు కాబట్టి బస్సు మీద నేను మీకు ఒక చిన్న వృత్తాంతం ఒకటి చెప్తాను. ఇలాగే ఒకరోజు ఒక బస్సులో ఒక 30 మంది 50 మంది కూర్చున్నారు. ఒక 30 మంది కూర్చున్నటువంటి బస్సు ప్రయాణంలో బస్సు ఒక దగ్గరికి వెళ్ళగానే ముందు వెనక ఉరుములు మెరుపులు ఇట్లా ఉంటాయి కదా, అవి పడుతూనే ఉన్నాయి.
అవును.
బస్సు అక్కడ ఆగిపోయింది. అయిపోయి అసలు కదలట్లే, ఎందుకంటే అక్కడ అట్లా వస్తూనే ఉంది. అప్పుడు అందులో ఉన్న ఒక అతను ఏమన్నాడంటే, ఇందులో ఎవరో మరణించాల్సినటువంటి స్థితి ఉంది కాబట్టి ఆ ఒక్కడి వల్ల ఇంతమంది చనిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఒక్కరు ఎవరో అక్కడికి వెళ్ళి వస్తే అక్కడితో దోషం పోయి ఈ బస్సులో ఉన్న వాళ్ళందరూ రక్షింపబడతారు అంటారు. అన్నప్పుడు సరే సర్లే ఒక్కరు అని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద పడదు, మళ్ళీ వెనక్కి వచ్చి బస్సులో కూర్చుంటారు. అలా 1 by 1 1 by 1 వెళ్ళి రావడం జరుగుతూ ఉంటుంది. ఆఖరిగా ఆఖరి వ్యక్తిని పంపించేమని అందరూ బలవంతంగా పంపిస్తారు అతన్ని, లేకపోతే ఒక్కోసారి కొంతమంది ఎమోషన్ అవుతారు. అలా మొత్తం మీద అందరూ అయిపోగా ఆఖరి వ్యక్తి అక్కడికి వెళ్ళగానే ఆ పిడుగు వచ్చి బస్సు మీద పడుతుంది. వీళ్ళందరూ చనిపోవాల్సింది ఉంది, ఆ వ్యక్తి బతకాల్సింది ఉంది.
ఓకే.
అలా ఏంటంటే ఆ మధ్య ఒకసారి ఎప్పుడో ఫ్లైట్ పడ్డప్పుడు కూడా ఒక వ్యక్తి అదేదో ఫ్రెష్గా స్నానం చేసి వచ్చినట్టుగా నడుచుకుంటూ వచ్చేసాడు ఒక ఆయన.
ఒక్క వ్యక్తి బతికారు. అవును అవును.
ఏంటంటే ఎవరైతే బ్రతకాలని కంప్లీట్గా రాసి పెట్టి ఉంటుందో వాళ్ళకి ఏమీ జరగదు. ఎందుకంటే ఒక వ్యక్తి పర్టికులర్గా డిజైన్ చేయబడతాడు. ఈ వ్యక్తి భూమి మీదకి వచ్చి ఇంతకాలం ఈ పని కోసం. ఎందుకంటే ఒక వ్యక్తి జననం కేవలం ఏదో బ్రతికాడు వెళ్ళిపోయినట్టు కాకుండా ఎన్నో రిలేషన్స్తో కొన్ని రుణాలు ఉంటాయి, కొన్ని పనులు చేయవలసింది ఉంటాయి. ఇందులో కారణ జన్మలు కొంతమంది ఉంటారు. కారణ జన్మలు అయితే ప్రత్యేకంగా ఒక పర్పస్ మీద వస్తారు. వచ్చి ఆ పర్పస్ గురించే వాళ్ళు చూడండి ఏమిటంటే ఈయన ఎంతసేపు దీని మీద తిరుగుతాడంటే దాని గురించే వచ్చాడు. ఎప్పుడూ చూసినా అసలు ఆ టెంపుల్ పని అంటాడు, టెంపుల్కి సంబంధించిన ఏదో కట్టాలంటాడు, టెంపుల్ గురించే చూసుకున్నట్టు ఆయన దానికోసం వచ్చాడు. ఇంకో వ్యక్తి మొత్తం ఆ కుటుంబాన్ని రక్షించడానికి వచ్చాడు, కుటుంబాన్ని మొత్తం చూసుకున్నాడు బాధ్యత అంటే ఆయన రుణపడి ఉన్నాడు. దానికి రుణానుబంధ రూపేణ పశుపక్ష సుతాలయ అంటాం. అంటే ఒక పక్షి ఇంటికి వచ్చిన, ఒక గృహం రావాలన్నా, ఒక జంతువును మనం పెంచుకోవాలన్న రుణం ఉంటుంది. ఆ రకంగా రుణం తీరిపోతే మనం ఎన్ని చేసినా సరే ఉండదు. కాకపోతే గండాలు అనేవి కొన్ని ఉంటాయి. ఆ గండాల నుంచి మనం తప్పించుకోవడానికి మాత్రం ఖచ్చితంగా ఇటువంటి పరిహారాలు చేసుకుని మనం బయటపడవచ్చు.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.